ఓం నమో భగవతే శ్రీ రమణేశాయ. యూట్యూబ్ మిత్రులకు స్వాగతం, నమస్కారం. ఈ రమణుడెవరు అన్న సంఘటన 1914, 1915 సంవత్సరంలో అమృతానాథ యతీంద్రులను భక్తుడు భగవాన్ నిజస్వరూపాన్ని భగవాన్ ద్వారానే తెలుసుకోవాలని తలంచి మలయాళంలో రమణుడెవరు అను ప్రశ్నార్థకమైన శ్లోకాన్ని ఒక కాగితం మీద వ్రాసి భగవాన్ బయటకు వెళ్ళినప్పుడు భగవాన్ కూర్చునే చోట ఆ కాగితం ఉంచి మెల్లగా బయటకు జారుకున్నాడు. ఆయన భగవాన్ కొండ మీద ఉంటుండగానే అప్పుడప్పుడు కలిసి వెళుతూ ఉండేవాడు. ఆ మలయాళపు శ్లోకానికి తాత్పర్యం ఏమనగా, అరుణాచల గుహయందు కరుణకు నిధి అని పేరుబడిన ఈ రమణుడెవరు? వరరుచియ, శివగురువ, హరియా, యతీంద్రుడా? గురువు మహిమ నెరుంగ కోరికగా నున్నది అని రాశారు ఆయన. భగవాన్ వచ్చి కాగితంలోని శ్లోకాన్ని చూసి నవ్వుకుంటూ ఆ శ్లోకం కిందనే మలయాళంలో తమ స్వరూపాన్ని బయటకు పెడుతూ మరొక శ్లోకాన్ని వ్రాసి ఏమీ ఎరుగునట్లు ఆ కాగితాన్ని అక్కడే పెట్టారు. ఆ శ్లోక తాత్పర్యం చెబుతున్నారు. హరి మొదలెల్ల జీవుల హృద్గుహలో నెరుకయ్య క్రీడించు పరమాత్మయే అరుణాచల రమణుడు, అతడు పరుడు, భక్తి చేయగరగు మనస్సుతో హృది చేరి జ్ఞాననేత్రమును తెరచి నిజము చూచిన అది నీకు బట్టబయలగును అని రాశారు. ఆ శ్లోకం మళ్ళీ చదువుతాను. హరి మొదలెల్ల జీవుల హృద్గుహలో నెరుకయ్య క్రీడించు పరమాత్మయే అరుణాచల రమణుడు, అతడు పరుడు, భక్తి చేయగరగు మనస్సుతో హృది చేరి జ్ఞాననేత్రమును తెరచి నిజము చూచిన అది నీకు బట్టబయలగును అని ఆ జవాబు భగవానులు తమ నిజస్వరూపాన్ని తామే స్వయంగా బట్టబయలు పెట్టుట చేత అక్కడున్న భక్తులు భగవాన్ సర్వాత్మకులని విశ్వరూపులని తెలుసుకుని ఉప్పొంగిపోయారట. హిమాలయాల్లో కూడా ఒకసారి ఇలాగే దర్శనమిచ్చారట భగవాన్. రామకృష్ణ పరమహంస భక్తుడు శ్రీ శంకరానంద హిమాలయాల్లో ఉంటూ నిరంతరం పరమహంసను, ఓ పరమహంస, నీలాంటి మహాత్ముని దర్శించే భాగ్యం కలుగజేయండి అని ప్రార్థించేవాడట. అలా ఉండగా ఒకరోజు మధ్యాహ్నం 12 గంటలకు సాక్షాత్తు శ్రీ రమణ మహర్షుల వారు ఆయన కుటీరంలోకి వచ్చారట. వారిని చూచి అతడు సంభ్రమాశ్చర్యాలతో కొన్ని క్షణాలు స్తంభించిపోయి ఆ తర్వాత భగవాన్ని కూర్చోబెట్టి ఎన్నో విధాల సేవ చేశారు. కొంతసేపు అయిన తర్వాత శ్రీరమణుడు తిరిగి వెళ్ళిపోయారు. శ్రీ శంకరానంద అద్భుతమైన ఆ రమణ దర్శనాన్ని వివరిస్తూ శ్రీ రమణాశ్రమానికి తంతి ఇచ్చారు. కానీ భగవాన్ ఆ సమయంలో ఆశ్రమంలోనే ఉన్నారు. అది శ్రీ రమణానుగ్రహానికి స్పష్టమైన నిదర్శనమని ఆశ్రమాన్ని నుంచి జవాబు వచ్చింది.
కొన్నాళ్లకు శ్రీ శంకరానంద శ్రీ రమణాశ్రమానికి వచ్చి ఆనాటి తన శ్రీ రమణ దర్శనానుభవాన్ని వివరించగా భక్తులందరూ ఆశ్చర్యంగా విన్నారు. అప్పుడు భక్తులందరూ భగవాన్తో, భగవాన్, మీరు ఇక్కడ ఉంటూనే మరో శరీరంతో హిమాలయాల్లో ఉన్న శంకరానందకు దర్శనమిచ్చారా? ఓహో, ఏమి మీ యోగ ఐశ్వర్యం అన్నారు. భగవాన్ నవ్వుతూ, మీరంతా శంకరానంద స్వామిని కీర్తించండి, ఆయనకు అటువంటి సిద్ధి ఉంది కాబోలు అని బదులు పలికారు. ఇంతా చేసి తానేమీ ఎరగనట్లు నటించారు. ఓహో, ఎంతటి వాక్చమత్కార్యము! మహాకవులకు మాత్రము సాధ్యమా? శంకరానందకు అటువంటి సిద్ధి ఉందట. అట్లా భగవాన్ ఆ కీర్తి కిరీటాన్ని శంకరానంద శిరస్సులపైనే ఉంచారు. ఆ కిరీటాన్ని శంకరానంద స్వామి కిరీటం ఉంచినట్టుగా ఆ కిరీటాన్ని శంకరానంద శిరస్సు పైనే ఉంచారు. ఓం నమో భగవతే శ్రీ రమణేశాయ.